సర్ సివి రామన్ స్కూల్లో సంక్రాంతికి ముందే సంబరాలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో గల సర్ సివి రామన్ స్కూల్లో సంక్రాంతికి ముందే సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటాయి. Sir C V Raman school founder కీర్తిశేషులు రమణ రాంబాబు ఆశయాలకు అనుగుణంగా గత 28 సంవత్సరాల నుంచి సర్ సివి రామన్ స్కూల్లో సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని, సంక్రాంతి వేడుకలు అంటే పల్లె ప్రాంతాల్లో ఎంతో ఆహ్లాదకరంగా ప్రాచీన సాంప్రదాయ పద్ధతిలో నిర్వహిస్తారు. అటువంటి వాతావరణం సర్ సివి రామన్ స్కూల్లో ప్రాంగణంలో రకరకాల రంగవల్లులు, ముగ్గుల పోటీలు, వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు, కూచిపూడి, భరతనాట్యం, ఫోక్ డ్యాన్సులు, మరీ ముఖ్యంగా ప్రభల తీర్థం ఏర్పాటు చేయడం జరిగిందని స్కూల్ డైరెక్టర్ వేణు తెలియజేశారు. అలాగే స్కూల్ ప్రిన్సిపాల్ మరియు వైస్ ప్రిన్సిపాల్ మాట్లాడుతూ పండుగలంటే భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు తెలియజేస్తాయి. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు నేటి తరం విద్యార్థులకు తెలియజేయాలన్న ఆశయంతో ప్రతి సంవత్సరం 3 రోజుల ముందుగా సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు 3 రోజులకు ముందే సంక్రాంతి సంబరాలు, సంక్రాంతి వాతావరణం మా పాఠశాల ప్రాంగణం అంతా కూడా మరి అలంకరించబడింది. ఎంతో ఆనందంతో పిల్లలు ఈ పండుగ వాతావరణాన్ని ఆస్వాదించడం మాకు సంతోషకరంగా ఉంది. ఈ పండుగ అంటే ఎప్పుడు భారతీయతని చాటుతుంది, సాంప్రదాయాన్ని చాటి చెబుతుంది. ప్రపంచానికి నాగరికత నేర్పిన భారతదేశానికి పండుగలే ఒక చిహ్నము. మా సివి రామన్లో ప్రతి సంవత్సరం ఈ సంక్రాంతి ఉత్సవాలు అనేవి ఎంతో వైభవంగా జరుగుతాయి. అలా మన సంస్కృతి, మన సాంప్రదాయం ఉన్నటువంటి స్థానాన్ని ప్రపంచానికి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నందుకు ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా మా మనస్ఫూర్తిగా పాఠశాల తరపున, ఉపాధ్యాయుల తరపున, విద్యార్థుల తరపున, తల్లిదండ్రుల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ ముందుగానే happy Sankranti. Thank you very much.
Electronic media మిత్రులకు సంక్రాంతి శుభాకాంక్షలు. మా అమలాపురం సర్ సివి రామన్ స్కూల్ యందు ఈ యొక్క సంక్రాంతి వేడుకలను గత 28 సంవత్సరాలుగా ఈ స్కూల్లో మా సోదరుడు ఫౌండర్ శ్రీ రవణ రాంబాబు గారి ఆధ్వర్యంలో జరపడం జరిగింది. వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఈ యొక్క సంక్రాంతి వేడుకలను మన సివి రామన్ స్కూల్లో జరిపించడానికి ప్రధాన కారణం ఏమిటంటే, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాలు పల్లెటూరు వాతావరణంలో పల్లెటూరులోనూ జరుగుతాయి తప్ప పట్టణాల్లో ఈ కార్యక్రమాలని ఎవరూ కూడా జరిపించడం జరగటం లేదు. అందుకని చెప్పని మా యొక్క సర్ సివి రామన్ స్కూల్లో ఈ యొక్క సంక్రాంతి వేడుకలను గుర్రపు బండ్లు, అలాగే ప్రభలు, నృత్య పోటీలు, నాట్య పోటీలు మా యొక్క ప్రాచీనమైనటువంటి వస్త్రధారణ, మా యొక్క విద్యార్థిని విద్యార్థుల యొక్క ప్రాచీన వస్త్రధారణ, అనేక అనేక శోభాలంకృతతో ఈ యొక్క సివి రామన్ స్కూల్ నందు ఈ యొక్క సంక్రాంతి వేడుకలను జరిపించడం జరుగుతుంది. అలాగే ప్రభల తీర్థం ముందుగా మనం జగ్గన్నపేట వెళ్ళి చూడాలి, కానీ ఆ అవసరం లేకుండానే మా అమలాపురం సివి రామన్ స్కూల్ నందు ఈ యొక్క ప్రభల తీర్థాన్ని జరిపించడం జరుగుతుంది. కావున ఈ యొక్క పట్టణ ప్రజలు ఈ యొక్క కార్యక్రమాల్ని తిలకించి ఈ ఇంత కృషి చేసిన మా విద్యార్థిని విద్యార్థులను, అలాగే మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను ఆశీర్వదించి మా యొక్క అభివృద్ధికి తోడ్పడతారని చెప్పని కోరుచు, మరొకసారి ఎలక్ట్రానిక్ మీడియా ప్రేక్షకులకు మరియు మా యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు.
సివి రామన్ పాఠశాల స్థాపించి 28 సంవత్సరాలు అయింది. ఈ 28 సంవత్సరాల నుంచి కూడా సర్ సివి రామన్ స్కూల్లో ఈ సంక్రాంతి సంబరాలు అంబరాలు దాటేలాగా ఎప్పుడు కూడా మేము జరుపుకుంటూ ఉంటాం. సర్ సివి రామన్ పాఠశాల వ్యవస్థాపకుడైనటువంటి రాంబాబు గారు దీనికి ఆద్యుడిగా మేమందరం కూడా భావిస్తాం. ఆయన విధానాలన్నింటినీ కూడా మనం కొనసాగిస్తూ ఈ సంక్రాంతి సంబరాన్ని జరుపుకుంటున్నాం. ఈ సంక్రాంతి సంబరాల్లో ముఖ్యంగా పల్లెటూరు వాతావరణానికి సంబంధించిన అన్ని సాంస్కృతిక కార్యక్రమాలని మరియు ఆ పిండి వంటలని ఈ జనరేషన్కి తెలియజేయడం కోసం ముఖ్యంగా మేము ప్రయత్నిస్తూ ఉంటాం. మా ఉపాధ్యాయుల తరపు నుంచి, మా తల్లిదండ్రుల తరపు నుంచి, మా పిల్లలందరి తరపు నుంచి కూడా ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.